సత్యవతి భీముని పిలిచి, రాజ్యం బాగుండాలంటే నీ తమ్ముడి భార్యలతో సంగమించి వారసుల్ని ప్రసాదించు అని చెప్పింది. దానికి భీష్ముడు, అమ్మ నేను ప్రతిజ్ఞకి కట్టుబడున్నాను, నేను చెయ్యలేను అని భీష్ముడు చెప్పాడు. దానికి సత్యవతి, నువ్వు ప్రతిజ్ఞ చేసింది నాకోసమే కదా, మరి ఇప్పుడు నేనే ఆ ప్రతిజ్ఞని వదిలేయమని అడుగుతున్నాను అని అంది. దానికి భీష్ముడు, నేను ప్రతిజ్ఞ చేసింది నీకోసమే కావచ్చు, కానీ నేను ప్రతిజ్ఞ చేసింది నా మాట తప్పకూడదని. నేను వేసుకున్న మాట నేనే తప్పితే ఇక నాకేం విలువ ఉంటుంది, ఇదే నాకు ధర్మం అనిపిస్తుంది అని సత్యవతితో చెప్పాడు. సరే, ఇక మిగిలింది ఒకటే మార్గం. నీకు ఎప్పటి నుంచో నా మనసులో దాచుకున్న రహస్యం చెప్పాల్సిన సమయం వచ్చింది. నేను నీ తండ్రిని పెళ్లి చేసుకోకముందే పరాశరుడు అనే వ్యక్తితో ప్రేమలో పడ్డాను. ఆ ప్రేమకు ప్రతిరూపంగా ఒక కొడుకు పుట్టాడు. పెళ్లి కాకుండానే పుట్టిన కొడుకు కాబట్టి నేనే పెంచుకుంటానని పరాశరుడు తీసుకెళ్లాడు. తనిప్పుడు పెద్దవాడయ్యాడు. అతని పేరు వ్యాసుడు. తనని తీసుకుని రా అని భీష్ముడిని పంపించింది. ఆ వ్యాసుడు రాసిన కథే ఈ Mahabharatam. వ్యాసుడికి మించిన గొప్ప కవి మన ప్రపంచంలోనే లేరు. భీష్ముడు వ్యాసుడిని కలిశాడు. భీష్ముడు వ్యాసుడిని తన రాజ్యానికి తీసుకెళ్లాడు. వ్యాసుడిని చూసి సత్యవతి ఎంతో సంతోషించింది. వ్యాసుడితో పరిస్థితి అంతా వివరించింది. అంబికా అంబాలికలతో సంగమించి పిల్లల్ని కనాలని చెప్పింది. అమ్మ, నేను ఆజన్మ బ్రహ్మచారిని, కానీ తల్లి మాట వినడం ధర్మం కాబట్టి నువ్వు చెప్పినట్టు వింటాను అని అన్నాడు. ఇక్కడ మీరు గమనిస్తే తల్లి చెప్పిన మాట కన్నా తను వేసుకున్న మాటను పాటించడమే ధర్మమని భీష్ముడు అనుకున్నాడు. తను వేసుకున్న మాట కన్నా కన్న తల్లి మాట పాటించడం ధర్మమని వ్యాసుడు అనుకున్నాడు. తన తల్లి చెప్పినందుకు వ్యాసుడు, అమ్మ, నేను వాళ్ళతో సంగమించను, కానీ వాళ్ళ గర్భంలో పిల్లలు పుట్టేలా నా తపోశక్తితో ఒక కాస్మిక్ బర్త్ని క్రియేట్ చేస్తానని రెండు సర్కిల్స్ ఎదురెదురుగా గీసి ఒక సర్కిల్లో వ్యాసుడు కూర్చొని ఎదురుగా ఉన్న సర్కిల్లో అంబికను కూర్చోమని తన తపోశక్తితో కాస్మిక్ బర్త్ క్రియేట్ చేస్తుంటే వ్యాసుడు అడవిలో ఉంటాడు కాబట్టి తన భయంకరమైన ఆకారం, ఒళ్ళంతా వెంట్రుకలతో చాలా క్యూరియస్గా ఉంటాడు. అతన్ని చూసి అంబిక భయపడి కళ్ళు మూసుకుంది. ప్రాసెస్ కంప్లీట్ అయ్యాక సత్యవతితో వ్యాసుడు, అంబిక కళ్ళు మూసుకుంది కాబట్టి ఆమె చేసిన దోషం వల్ల ఒక గుడ్డివాడు జన్మిస్తాడు అని అన్నాడు. గుడ్డివాడు రాజ్యాన్ని పరిపాలిస్తాడా? అయితే మరో వారసుని కనమని ఈసారి అంబాలికను వ్యాసుడి దగ్గరికి పంపించింది. ఎట్టి పరిస్థితుల్లో కళ్ళు మూసుకోవద్దని సత్యవతి ముందే చెప్పింది. కానీ అంబాలిక వ్యాసుని చూస్తూ నార్మల్గా ఉండలేకపోయింది. ఆయన ఆకారం చూసి భయపడుతూ వణుకుతూనే ఉంది. ఈమె కూడా వణకడం వల్ల వణికే రోగం ఉన్న పాండురోగం ఉన్నవాడు పుడతాడని వ్యాసుడు చెప్పాడు. సత్యవతికి ఇంకా సాటిస్ఫాక్షన్ లేక అంబాలికని మరలా వణకొద్దని చెప్పి వ్యాసుడి దగ్గరికి పంపించింది. కానీ అంబాలికకు భయం వేసి తన స్థానంలో ఒక దాసిని పంపించింది. కానీ ఆ దాసి చాలా ధైర్యంగా సంతోషంగా కూర్చుంది. ప్రేమతో నా బిడ్డకు జన్మనివ్వు అని ఎదురుగా కూర్చున్న దాసిని చూసి సంతోషించి ఆమెకు కూడా వ్యాసుడు గర్భధారణ ప్రసాదించాడు. గుడ్డివాడిగా పుట్టినవాడు ధృతరాష్ట్రుడు, పాండురోగంతో పుట్టినవాడు పాండురాజు, దాసికి పుట్టినవాడు విదురుడు. వ్యాసుడు వల్ల అంబికకు పుట్టిన కొడుకు ధృతరాష్ట్రుడు. అతడు అత్యంత శక్తివంతుడు, కానీ గుడ్డివాడు. హస్తినాపురానికి రాజయ్యే మొదటి అర్హత అతనికి ఉంది. అంబాలికకు పుట్టిన కొడుకు పాండురాజు. తను శారీరకంగా వీక్గా ఉంటాడు, కానీ విలువిద్యలో మాత్రం ఆరితేరినవాడు. దాసికి పుట్టినవాడు విదురుడు. అతడు బలవంతుడు, తెలివైనవాడు. హస్తినాపురం భవిష్యత్తు ఈ ముగ్గురి వల్లే మారబోతుంది. ఈ ముగ్గురు అంటే భీష్ముడికి అత్యంత ఇష్టం. చాలా గారాబంగా పెంచాడు. వాళ్ళకి యుద్ధ విద్యలు, అస్త్ర విద్యలు, వేదాలు, నీతిశాస్త్రాలు అన్నీ నేర్పించాడు. కొన్ని రోజుల తర్వాత ధృతరాష్ట్రుడికి పాండురాజుకి భీష్ముడికి తెలియకుండా కోల్డ్ వార్ జరిగేది. నేను గుడ్డివాడు అవడం వల్ల ఎప్పటికైనా నాకు దక్కాల్సిన సింహాసనం తన తమ్ముడు లాక్కుంటాడేమో అని అలాగే గుడ్డివాడు రాజవడం పాండురాజుకి ఇష్టం లేకపోవడం వల్ల ఇద్దరి మనసులో ఒకరంటే ఒకరికి ద్వేషం పెంచుకున్నారు. వీళ్ళు పెరిగి పెద్దయ్యారు. మొదటి సంతానం అవ్వడం వల్ల ధృతరాష్ట్రుడికి హక్కుగా పట్టాభిషేకం జరిగి రాజయ్యాడు. పాండురాజు సేనాధిపతిగా ఉన్నాడు. ధృతరాష్ట్రుడు రాజైనప్పటికీ రాజ్యం నడిపించేది మాత్రం పాండురాజే. ఈ విషయం అందరికీ తెలిసిన రహస్యమే. అదే సమయంలో గాంధార దేశంలో రాజకుటుంబీకులు ప్రజల్ని పట్టి పీడించి చిత్రహింసలకి గురిచేస్తున్నారని భీష్ముడికి తెలిసింది. గాంధార దేశం అంటే ఇప్పుడు మన ప్రస్తుత ఆఫ్ఘనిస్తాన్. భీష్ముడు గాంధార దేశంపైకి యుద్ధానికి వెళ్ళి వాళ్ళని ఓడించి ఆ రాజకుటుంబంలోని రాజుని తన 100 మంది పిల్లల్ని బందీలుగా బంధించి హస్తినాపురానికి తీసుకొచ్చాడు. ఆ 100 మంది పిల్లల్లో ఒకడు చాలా స్పెషల్. ఆ ఒక్కడి వల్ల మహాభారతం రూపురేఖలు మారిపోయాయి. మరి ఎవరు అతను అనే విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.